క్రీస్తునందున్న మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం, యెహోవా నీకు తోడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడైన యేసు ప్రభు గిద్యోనుకు చేసిన వాగ్దానం ఇది. ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దృష్టికి దోషులైనప్పుడు ఏడేండ్లు మిద్యానీయుల చేతికి అప్పగించబడ్డారు. ఆ మిద్యానీయులు ఇశ్రాయేలు ప్రజల పంట పొలాలను పాడు చేస్తూ పశువులను దోచుకుంటూ ఎన్నో ఇబ్బందులకు గురిచేశారు. తదనంతరం ఇశ్రాయేలు ప్రజలు మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు యెహోవాకు మొరపెట్టుకున్నారు. వారి మొరను ఆలకించిన యెహోవా ఇశ్రాయేలీయులను విడిపించడానికి గిద్యోనును ఎన్నుకున్నాడు. గిద్యోను మాత్రము మిద్యానీయులకు భయపడి గానుగ చాటున దాచుకుని గోధుమలను దులగొట్టుకుంటున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని సెలవిచ్చాడు. అందుకు గిద్యోను, యెహోవా మాకు తోడై ఉంటే ఈ శ్రమలెందుకు? ఒకవేళ నీవే గనుక మాకు తోడై ఉన్నావనడానికి మాకు సూచన కనపరచమని అడుగుతా ఉన్నాడు. అయితే గిద్యోను అడిగినట్లు యెహోవా సూచక క్రియలను ఎన్నో జరిగించాడు. తాను తోడై ఉన్న దేవుడనని, మీ మొర్రను విన్న నేను మిద్యానీయుల నుండి విడిపిస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను బలహీనుడనని, ఏ సామర్థ్యము లేదని కృంగిపోతున్నావా? మిద్యాను చేతిలో ఇశ్రాయేలు ప్రజలు ఇబ్బంది పడినట్లు సాతాను బంధకాల్లో పడి విడుదల పొందలేని పరిస్థితిలో నీవు ఉంటా ఉన్నావా? దేవుని వాక్యానికి విరుద్ధమైన పాపం చేసి దేవునికి దూరమైన పరిస్థితిలో నీవు ఉన్నావా? నీవే స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ వాగ్దానం ద్వారా దేవుడు నిన్ను విడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఒకసారి ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి చేరి నీ హృదయపూర్వకముగా నీ బలహీనతలు ఒప్పుకుని క్షమించమని ప్రార్థించినట్లయితే కనికరముల దేవుడు నిన్ను క్షమించి తిరిగి తన బిడ్డగా చేర్చుకుంటాడు. నువ్వెంతటి బలహీనుడవైనా సరే నిన్ను బలపరిచే యెహోవా నీకు సమీపంగా ఉన్నాడు. గిద్యోను బలపరిచిన దేవుడు నిన్ను బలపరిచి గొప్ప కార్యాలు నీ ద్వారా జరిగిస్తాడు. గిద్యోను వలె సూచక క్రియలు నీవు అడగనవసరం లేదు. ఎందుకంటే దేవుని వాక్యములో వాగ్దానాలు మనకున్నాయి. ఏమాత్రం సందేహం లేకుండా ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించినట్లయితే ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. అట్టి కృపా ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. గిద్యోనుకు తోడై ఉంటానని వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని నెరవేర్చిన ప్రభువా, నీ మాటలు వింటున్న వారందరికీ ఈ విషయంలో కూడా ఈ వాగ్దానాన్ని మీరు నెరవేర్చమని ప్రార్థిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి నీవే తోడై ఉండండి ప్రభువా. ఆనాడు ఆది అపోస్తలులు విద్యలేని పామరులైనప్పటికీ నీవు తోడై ఉండబట్టి గొప్ప కార్యాలు వాళ్ళు జరిగించారు. అయ్యా, నీ మహిమతో మమ్మల్ని అందరూ కూడా నింపి నీ గొప్ప కార్యములు మా ద్వారా జరిగించండి.
నీ గొప్ప కార్యములను ప్రకటించే భాగ్యం మాకు అనుగ్రహించండి. అయ్యా, నీ స్వరము మాకు వినిపించి అన్ని విషయాలలో మమ్మల్ని ధైర్యపరచండి. ఇమ్మానుయేలుగా మాకు తోడై ఉండి నిన్ను మహిమపరిచే భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. Amen. May God bless you.